ఆ, మీది ఊరండి?
మనేగూడెం సార్.
ఏం పేరండి మీ పేరు?
లింగమేని రమేష్ అండి, మనేగూడెం మాది.
ఆ, మండలం అండి?
డోర్ హీరోలు అండి.
సీరియల్. మీకు ఏ జిల్లా వస్తుంది?
ఉమ్, వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా వస్తుంది. ఓకే, మీరు ఈ ఇంత మీకు ఇంత కాపు, ఇంత ఇంత దగ్గర కాపు చూడండి, ఒకసారి చూపెట్టండి వీడియో. ఇంత దగ్గర కాపు రావడానికి మీరు ఏమి రెడీ పెట్టారండి? ఒక మండ ఇస్తా చూడండి, ఒక మండ ఇస్తా చూడండి. ఒక మండకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక మండకి వచ్చేసి ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై కాయలు ఉన్నాయి.
ఉన్నాయి, బాగానే ఇరవై, ఇరవై ఐదు కాయలు.
పిందెలు ఒక ఐదు కాయలు దాకా ఉన్నాయి. దగ్గర దగ్గర ఇరవై ఐదు కాయలు దాకా ఉన్నాయి. ఇతనికి ఏమి వెరైటీ అండి ఇది?
దీని పేరు ఏదో ఉందండి.
యోధ డబల్
యాదా యాదా డబల్ ఫైవ్ అండి, డబల్ ఫైవ్ డబల్ ఫైవ్.
యోధ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ పెట్టారు మీరు.
యాదా డబల్
ఏ షాప్ పేరు ఏం పేరు అండి తీసుకొచ్చిన షాప్ పేరు?
కృషి, కృషి సార్.
ఆ, కృషి షాప్ లో తీసుకొచ్చారు చూడండి. ఒక బిందెతోనే మీ కాపు కూడా చూడండి, ఒక చెట్టు రానండి.
కృషి షాప్ తీసుకొచ్చాను. ఉమ్, ఉమ్.
ఇవి ఇంత కాపు రావడానికి ఏమేమి మ- ఏమందు కొట్టారండి మీరు?
ఇగోది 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 ఇగోదండి, ఇగో ఇది ఇచ్చిండు. ఆ స- ఇత్తనాలు ఇచ్చిన సారే ఇచ్చిండు అది.
ఓకే చూడండి అండి, ఈ టా- ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ అనేది కొట్టడం వల్ల ఫ్లవరింగ్ అనేది బాగా అంటే బాగా వచ్చేసింది.
ఆ, విత్తనాలు ఇచ్చిండు. ఆ,
ప్రతి ఒక్క రైతు కూడా చూడండి, పూత చూడండి ఎలా వచ్చేసిందో. పూత చూడండి ఒకసారి ఇడ్జి పెట్టండి బాబాయ్ తోటకి వెళ్ళి చూడండి, పూత చూడండి ఒకసారి ఎలా వచ్చేసిందంటే ఆ, మామూలుగా అంటే మామూలు రాలేదు. ప్రతి ఒక్క చెట్టు గాని కాపు గాని ఈ ఈ చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు కాసి జంటకాయల్లాగా కాసినాయి.
ఉమ్.
వచ్చిందంతా కూడా చూడండి, జంట జంట ఉమ్, చూడండి ఈ జంట జంటకాయల్లాగా కాసినాయి.
జంటకాయలు జంటకాయలు బాగానే కాసింది.
ఈ ఏ టార్గెట్ త్రిబుల్ నైన్ ఒకసారి చూపెట్టండి మందది.
ఇగోదండి.
ఈ ఇదని వచ్చేసి మన కృషి అగ్రో సేవ ఏజెన్సీలో ఆ, విత్తనం వచ్చేసి ఏ, ఆ, ఇ- ఇత్త- విత్తనం ఏం తీసుకొచ్చారండి?
ఈ డబ్బా కొట్టినండి. ఆ, తెచ్చినండి ఇది. డబల్ ఫైవ్ అండి, వాళ్ళే ఇచ్చారు. యాదా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ అండి.
ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ తెచ్చారు.
ఆ, ఆ.
ఇది కొట్టడం వల్ల చూడండి ఫ్లవరింగ్ చూడండి ఎట్లా వచ్చిందో. ప్రతి ఒక్క తోటకు కూడా అసలు ఎట్లా అంటే పై చివరి దాకా కూడా కొసలు కూడా చూడండి బీభత్సంగా ఫ్లవరింగ్ వచ్చింది.
ఉమ్.
వచ్చిందంతా పూత కాపు అయిపోతుంది చూడండి. మల్లె తోటలాగా పడుతుంది మీకు మొత్తం కూడా. ఎక్కడ చూసినా కానీ మల్లె తోటలాగా పడుతుంది చూడండి. పూత చూడండి ఎంత పూత వచ్చిందంటే అంత పూత వచ్చింది.
ఉమ్, మామూలుగా లేదులేండి అంత.
అంత ముందు ఉందండి ఇంత పూత మీకు?